నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
ఆంజనేయులు అండి.
ఏమండి?
ఆంజనేయులు.
ఆంజనేయులు. మీది ఏ ఊరన్నా?
కొత్తపాడు అండి, ఎర్రవరం మండలం.
వీరవరం మండలం, కొత్తపాడు. అంటే తణుకు దగ్గర కదా?
తొమ్మిది దగ్గర.
ఆహా.
15 గేదె పేలు తీసుకున్నాను.
ఎన్ని దోళ్ళు తీసుకున్నారన్నా?
15 అండి.
15 దోళ్ళు తీసుకున్నారు. ముర్రా దోళ్ళు 15 దోళ్ళు తీసుకున్నారు.
ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారన్నా?
Shiva dairy farm.
Shiva dairy ఫామ్లోకి వచ్చి 15 దోళ్ళు తీసుకున్నారు.
15 దోళలు తీసుకున్నాను.
మీకు నచ్చే తీసుకున్నారా?
నచ్చే తీసుకున్నాను.
ఇక్కడ 4 డైరీ ఫామ్లు తిరిగి అన్నిటి మీద ఇక్కడ రీజనబుల్గా ఉన్నాయి కదా?
అవునండి.
ఏనా?
హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు ఉన్న వయసు ఉన్నట్టు ఉన్నాయి. ఒకసారి బ్రదర్ డీటెయిల్స్ తెలుసుకుందాము. రేట్ ఎట్లున్నాయి ప్రెసెంట్ అని చెప్పేసి, సంవత్సరం దూడలు ఎంత రేట్ ఉంటాయి, సంవత్సరంన్నర దూడలు ఎంత రేట్ ఉంటాయి, 2 సంవత్సరాల దూడలు ఎంత రేట్ ఉంటాయి, వీళ్ళ అడ్రస్ మొత్తం అడుగుదాం. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామాన మా విలేజ్ వచ్చి, మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి shiva dairy farm అన్న. మా దగ్గర ప్యూర్ ముర్రా దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాదీ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు 365 రోజులు, 50 నుంచి 80 దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి 5 దోళ్ళు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్ది అన్న. అదే 5 దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామన్న. ఇప్పుడైతే ఈ వారం అయితే మొత్తం 50 నుంచి 80 దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తెచ్చామన్న ఈ వారం అయితే. చూడన్న క్వాలిటీ కూడా
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందా?
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దోళ్ళు ఉంటాయన్న. రేట్ వచ్చి 15,000 నుంచి 50,000 దాకా ఉంటుంది అన్న. దోని బట్టి రేట్ ఉంటుంది అన్న.
ఇప్పుడు ఇది వయసు ఎంత ఉంటుంది?
ఇదైతే 2 సంవత్సరాలన్నర దాటిందన్న. 2 సంవత్సరాలన్నర 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇది వచ్చి ప్యూర్ ముర్రా దూడన్న.
సో
ఇదైతే చూడండి క్వాలిటీ కూడా చూడన్న, నెంబర్ 1 క్వాలిటీ దూడ.
2.5 సంవత్సరాలు ఉంటుంది వయసు అయితే. ఇది రేట్ ఎంత పడుతుంది బ్రదర్? ఇలాంటివి ఎంత పడతాయి?
ఇదైతే 38,000 పడుతుంది అన్న.
38,000 పడుతుంది.
అవును, వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న. ఏది ఫిక్స్ ఉండదు. మొత్తం వాళ్ళు వచ్చి ఇక్కడ 50 నుంచి 80 దోళ్ళు ఉంటాయన్న. వాళ్ళు నచ్చిన దోని సెలెక్ట్ చేసుకొని మాట్లాడుకోవచ్చు అన్న. అది
అంటే బల్క్లో తీసుకునే వాళ్ళకి ఒక రేట్ ఉంటుందా?
అవునవును, మామూలుగా ఎక్కువ 10 దోళ్ళు గట్రా తీసుకుంటే కొంత తగ్గించి ఉంటుంది అన్న. అంటే 10 దోళ్ళ మీద చెప్తాం రేటు, రేటు కూడా రీజనబుల్గా ఇస్తాం అన్న.
నెక్స్ట్ ఇది వయసు ఎంత ఉంటుంది బ్రదర్?
ఇది సేమ్ ఏజ్ అన్న. ఇది వచ్చి 2 సంవత్సరాలన్నర అన్న.
2.5 సంవత్సరాలు.
అవునవును, ఇది కూడా ప్యూర్ ముర్రా దూడన్న. చూడు క్వాలిటీ కూడా చూడన్న. ఇది కూడా ప్యూర్ ముర్రా. ఇగో రింగ్ కూడా ఇలా తిరిగేస్తుంది అన్న. రూపాయి రింగ్ అంటారు చూడన్న, సేమ్ అదే టైప్ రింగ్ తిరిగిద్ది అన్న. ఇది వచ్చి 35,000 పడుతుంది అన్న. 2 సంవత్సరాలన్నర అన్న.
ఓకే.
వీటి మదర్ మిల్క్ వచ్చి 12 నుంచి 20 లీటర్లు అన్న. ఇప్పుడు మొత్తం I milking వీటి తల్లి పాలు ఇచ్చే 12 నుంచి 20 లీటర్లు వాళ్ళు పుట్టిన దోళ్ళు అన్న. ఇది వచ్చి ఇది 2 సంవత్సరాలన్నర అన్న. ఇది 35,000 పడుతుంది అన్న.
2 సంవత్సరాలకు ఉంటుందా? 2 సంవత్సరాలు కట్టి 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ఉంటుందా?
2 సంవత్సరాలన్నర అన్న ఏజ్, 2 సంవత్సరాలన్నర. ఇది కూడా ప్యూర్ ముర్రా దూడన్న.
అంటే ఇవి ఈ ఎండల కాలానికి హీట్కి వస్తాయా?
అవునన్న, అవునవును.
ఈ సమ్మర్కు,
ఈ అయితే మా కరెక్ట్గా మార్చిలో వచ్చేస్తాయి అన్న, మార్చిలోకి వచ్చేస్తాయి ఇవి అయితే.
ఈ మార్చి అదే ఎండల కాలం.
ఈ 4 అదొకటి మొత్తం 5 మార్చిలో వచ్చేస్తాయి అన్న.
ఇవి కొంచెం హైట్ ఉన్నాయి, ఇవి తొందరగా వచ్చేస్తాయా?
అవి వచ్చేస్తే నాకు కట్టి ఉన్నాయన్న ఆల్రెడీ, క్రాసింగ్ అయ్యి ఉన్నాయన్న.
ఇవి క్రాస్ అయిపోయినాయా? అంటే కన్ఫర్మ్ కాదుగా.
ఇంకా కన్ఫర్మ్ లేదు తెలియదన్న. ఇది వచ్చి 1 మంత్ అవుతుందన్న క్రాసింగ్ అయ్యి.
క్రాస్ అయ్యి
అవును, క్రాస్ అయ్యి ఇది 1 మంత్ అవుతుందన్న. చూడన్న ప్యూర్ ముర్రా దూడ ఇది.
3 సంవత్సరాలు ఉంటుందా దీని వయసు?
3 సంవత్సరాలు అన్న. ఇది 1 మంత్ అవుతుందన్న క్రాసింగ్ కూడా. అవి ఇదైతే 3 సంవత్సరాలు దాటిందన్న.
ఇది
అది కూడా మామూలుగా 1 మంత్ అవుతుందన్న క్రాసింగ్ అయ్యి. అది మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల దూడలు ఉంటాయన్న. సంవత్సరం ఉంటుంది మా దగ్గర ఏజ్, 2 సంవత్సరాలు ఉంటుందన్న, 2 సంవత్సరాలు ఉంటుంది, 3 సంవత్సరాల దూడలు కూడా ఉంటాయన్న. వాళ్ళు నచ్చిన దూడలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చన్న. ఇందులో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదన్న.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ కూడా మాదే ఓన్ వెహికల్స్ ఉన్నాయన్న. ఒక దూడ నుంచి 5 దూడలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్ది అన్న. అదే 5 దూడల నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామన్న.
ఓకే. ఇవన్నీ
ఈ వారం కూడా క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తెచ్చామన్న. మొత్తం 50 నుంచి 80 దూడలు ఉన్నాయన్న రెడీగా సేల్స్.
ఓకే.
షెడ్లు అయితే 50 కట్టు, బయట అయితే 30 కట్టు అన్న.
ఇవన్నీ ఒక సంవత్సరము, సంవత్సరంన్నర అట్లుంటాయి వయసులు.
అవునవును. ఈ ఎంత ఏజ్ వచ్చి సంవత్సరంన్నర అన్న.
ఇది ఎట్లా? ఇది జాఫరాబాద్ క్రాసా?
జాఫరాబాద్ అన్న, జాఫరాబాద్ క్రాస్ అన్న. ఇది వచ్చి సంవత్సరంన్నర అన్న ఏజ్, సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర ఉంటుందా?
ఇవన్నీ సంవత్సరంన్నర అన్న ఏజ్. ఈ లైన్ అంతా వచ్చి సంవత్సరంన్నర 2 సంవత్సరాల లోపల ఉంటాయన్న. సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపల ఉంటాయన్న ఈ లైన్ అంతా మొత్తం.
ఎట్లా అంటే అంటే జస్ట్ వచ్చి డైరెక్ట్ ఒక అడ్వాన్స్ అంటే ఒక 100 రూపాయలు పెట్టి మాట్లాడుకోవచ్చా బేరము?
ఇప్పుడు వాళ్ళు వచ్చి మొత్తం మన దగ్గర అయితే 50 నుంచి 80 దూడలు ఉంటాయన్న. అన్ని దూడలు చూసుకొని వాళ్ళు ఏ దూడ కావాలంటే ఆ దూడను చూసుకొని మాట్లాడుకోవచ్చు అది అందులో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదన్న.
రేటు నచ్చితే
ఎవరో మధ్యవర్తులు ఉండరు, డైరెక్ట్గా వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న.
నచ్చితేనే తీసుకోవచ్చు,
నచ్చితేనే తీసుకొచ్చాను, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు.
ఏం లేదు.
ఇందులో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. అది వాళ్ళు అన్ని విధాలుగా ఒక 100 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళు అన్ని విధాలుగా చూసుకొని కొనుక్కో, అది చూసుకొని వాళ్ళు నచ్చితే తీసుకెళ్ళచ్చు అన్న, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు అన్న. అందులో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
సో చూసుకోవచ్చు దూడలన్నీ కూడా. ఇవన్నీ మొత్తము సంవత్సరంన్నర ఉంటాయి.
సంవత్సరంన్నర అన్న ఏజ్, సంవత్సరంన్నర 2 సంవత్సరాల లోపల ఉంటుంది అన్న ఏజ్,
ఇది ఒక సంవత్సరం 2 నెలలు, సంవత్సరం 3 నెలలు అట్లా ఉంటాయి ఇవి.
అంతే అన్న. సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపల ఉంటాయన్న ఈ లైన్ అంతా.
ఇవన్నీ చూసుకోవచ్చు.
ఇవన్న ఇది కూడా చూడండి, క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ 1 క్వాలిటీ దూడలు ఉంటాయన్న.
దూడలు
ప్యూర్ ముర్రా దూడ అన్న ఇది కూడా. ఇది వచ్చి సంవత్సరంన్నర అన్న ఏజ్, అది కూడా సంవత్సరంన్నర అన్న.
ఇది
ఇది సంవత్సరంన్నర.
అంటే ఇవి ఇంకొక సంవత్సరం రోజులు దాకాలి కదా వీటిని.
అవునవును, ఒక సంవత్సరంన్నర పడుతుంది అన్న వీటికి రావాలండి.
ఇప్పుడు ఇక్కడికి వస్తుంటారు కదా బ్రదర్, వాళ్ళు ఎక్కువ ఏవి కొంటుంటారు? అంటే సంవత్సరం సంవత్సరంన్నర ఎక్కువ కొంటారా, 2 సంవత్సరాలు ఎక్కువ కొంటారా?
రెండు తీసుకుంటున్నారన్న, రెండు తీసుకుంటున్నారు.
2 తీసుకుంటారు.
ఇప్పుడు రెడీగా కట్టేయాలా అనుకునే వాళ్ళు 3 సంవత్సరాలు 2 సంవత్సరాల దోలు తీసుకుంటున్నారన్న. అదే కొంత టైం పట్టినా పర్లేదు, మనకు కొద్దిగా ఫీడ్ ఉంది అనే కొంత టైం పట్టినా పర్లేదు కట్టించుకునే వాళ్ళు అయితే ఇది తీసుకుంటున్నారన్న సంవత్సరంన్నర. ఇంకో సంవత్సరంన్నర మేపి కట్టించుకుంటున్నారన్న.
అది
ఇప్పుడు దీనికి మీరు ఇక్కడ ఏమేమి పెడతారు, లేకపోతే తీసుకుపోయేటోళ్ళు వీటికి ఏమేమి పెట్టాలి బ్రదర్?
మేమైతే ఎండుగడ్డి పచ్చిగడ్డి పెడతామన్న. అది వీటికి పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం లేదన్న. మనకు ఫుల్గా ఎండుగడ్డి ఉండి ఫుల్గా వాటర్ ఉంటే సరిపోద్ది అన్న. లేకపోతే మనకు కొద్దిగా తోట కానీ సేను కానీ ఉందనుకోండి అన్న, ఆ తోటలో లేస్తే అలా సేలో లేస్తే అలా తిరిగి మేస్తాయి అన్న.
ఓకే, అంటే జస్ట్ ఫీడింగ్ కూడా కాస్ట్ కూడా ఏముండదు, జస్ట్ ఎండుగడ్డితో కూడా మేనేజ్ చేసేయచ్చు.
అది ఆ ఎండుగడ్డితో మేనేజ్ చేసుకోవచ్చు అన్న. ఫుల్గా ఎండుగడ్డి ఉండి ఫుల్గా వాటర్ ఉంటే సరిపోద్ది అన్న.
అంతే.
అది చూడన్న, ఈ వారం మొత్తం 80 దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి. అది చాలా మంది రైతులు వస్తూ ఉన్నారన్న. ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలా మంది రైతులు వస్తున్నారు. వాళ్ళు ఉండనా ఇక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందన్న. వాళ్ళు అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్తున్నారన్న.
సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి అన్ని క్వాలిటీలు, ఏ క్వాలిటీలు కావాలనుకుంటే ఆ క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది అనేసి చెప్తున్నారు. సంవత్సరము, సంవత్సరంన్నర, 2 సంవత్సరాల దూడలు అట్లా ఉన్నాయి. సో బల్క్లో కొనేటోళ్ళకి కూడా రేటు కూడా దానికి తగ్గట్టు ఉంటుందని కూడా చెప్తున్నారు.
రేట్ ఏం ఫిక్స్ ఉండదన్న, వాళ్ళు వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు. మన దగ్గర వచ్చి సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు దూరం ఉంటాయన్న. రేట్ వచ్చి 15,000 నుంచి 50,000 దాకా ఉంటుంది. 15,000 నుంచి 50,000 మధ్యలో వాళ్ళు మాట్లాడుకోవచ్చు అన్న.
అక్కడ ఇంకా కొన్ని ఉన్నట్టున్నాయి, అవి కూడా చూద్దాము.
ఉన్నాయన్న, ఇంకా 20 ఉన్నాయన్న బయట.
అక్కడ ఒక కొంచెం పెద్ద సైజు ఒక 2 ఉన్నాయి.
ఓకే ఓకే, పక్కడైతే ఇంకో 20 ఉన్నాయన్న. ఇక్కడైతే ఒక 5 6 కట్టామన్న. మొత్తం 30 ఉన్నాయన్న. 30, ఈ 30 ఈ 50, మొత్తం 80 దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్.
ఇది ఎంత ఉంటుంది బ్రదర్ వయసు?
ఏదన్నా ఇది 3 సంవత్సరాలు అన్న.
ఇది 3 సంవత్సరాలు ఉంటుందా?
ఇది ఆల్రెడీ క్రాసింగ్ అయింది, క్రాసింగ్ అయింది.
క్రాస్ అయింది.
ఇది జాఫరాబాద్ క్రాస్ ఉన్నాయి.
ఓకే, ఇది 3 ఇయర్స్ వయసు అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఉంది.
ఇది ప్యూర్ ముర్రా దూడన్న. ఇది ఏజ్ వచ్చి 2 సంవత్సరాలన్న. దీని మదర్ మిల్క్ వచ్చి 16 లీటర్ల నుంచి 18 లీటర్లు ఇచ్చిందన్న దీని పాలు మదర్ మిల్క్ వచ్చి.
ఓకే.
అది చూడన్న క్వాలిటీ కూడా చూడు, ప్యూర్ ముర్రా దూడన్న. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అన్న మన దగ్గర.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఉంది.
ఇది ప్యూర్ ముర్రా దూడన్న. దీని ఏజ్ వచ్చి 2 సంవత్సరాలన్నర దాటిందన్న. 2 సంవత్సరాలన్నర నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుందన్న ఏజ్.
2 సంవత్సరాలు.
అది ఇది ప్యూర్ ముర్రా దూడన్న. చూడు క్వాలిటీ కూడా చూడన్న, రింగ్ కానీ
ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
ఏదన్నా.
ఇది
ఇదైతే 35,000 పడుతుంది అన్న, 35,000 పడుతుంది.
35,000 పడుతుంది. 35,000 చెప్తున్నారు రేట్ ఇది. సో చూసుకోవచ్చు, ఇక్కడ డైరీ ఫామ్ దగ్గర దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి అవగాహన ఉన్న వాళ్ళు, మొత్తం బ్రీడ్ గురించి తెలిసిన వాళ్ళు వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు అనేసి శివ బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. బ్రదర్ ఒకసారి మీ అడ్రస్ ఫైనల్గా చెప్పండి.
మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం మా విలేజ్ వచ్చి. మా దగ్గర ప్యూర్ ముర్రా దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు 365 రోజులు ఉన్నాయి. 50 నుంచి 80 దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. మీకు ఎవరికైనా ముర్రా దోళ్ళు కానీ బన్నీ దోళ్ళు కానీ జాఫరాబాద్ క్రాస్ దోళ్ళు కానీ మీకు ఎవరికైనా కావాలితే నా ఫోన్ నెంబర్ వచ్చి 8309954558 అన్న. మీకు ఎవరికైనా దోళ్ళు కావాల్సి వస్తే దానికి ఫోన్ చేసి నేరుగా మా శివ డైరీ ఫామ్కి రండి అన్న. ఒక 5,000 అటు ఇటు తగ్గించుద్దాం అన్న.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.